అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. ఓం నమ శివాయ. ఓం శ్రీ సాయిరామ్. వృశ్చిక రాశి జాతకులు జూన్ మాసం 21 తేదీ అనగా మనకు శనివారం తిథి. ఈ రోజున మీరు చెవులు రెక్కించే వినండి, జరిగేది ఇదేనండి. ఎందుకంటే రాత్రిలోపు మీ బంధం ముగిసినట్లే. ఆలస్యం చేయకుండా వీడియోనైతే చూడండి. ఎందుకంటే ఈ రోజున మీ యొక్క స్థితిగతులలో ఊహించని ఒక కీలక మార్పు అయితే గమనించగలరు. జ్యోతిష పండితులు వారి యొక్క సలహా సూచనలతోటి ఈ యొక్క పేరు ప్రమాదం నుంచి బయటపడవచ్చు. ఈ రోజున ఈ రాశి జాతకులకు కలిగే శుభ అశుభ ఫలితాలు ఏమిటో, ఈ రాశి జాతకులు చేసుకోవలసిన దేవత ఆరాధన, పాటించవలసిన పరిహారాలు అన్నీ కూడా ఒక్కొక్కటిగా తెలుసుకుందాము. ముందుగా మీకు వీడియో నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. వీడియో పూర్తిగా చూస్తే మేము ఏం చెప్తున్నామనేది మీకు అంతా అర్థమవుతుంది. ఇక ఆలస్యం అనేది లేకుండా వీడియోలోకైతే వచ్చేద్దాము. మీరి మనసు ఎప్పుడు కూడా అంటే ఎవరినైనా సరే బాధ పెట్టాలనే విధానంగా ఉండదు. ఎవరిని కూడా మోసం చేయరండి. వీరిని చాలామంది మోసం చేస్తూ ఉంటారు. అయినప్పటికీ కూడా వీరు టేక్ it ఈజీగా ఎవరిని కూడా పట్టించుకోరు. ఒకవేళ పట్టించుకున్నారు అంటే మాత్రం ఎంతటి పెద్దవారైనా సరే కానీ వారు తప్పు చేస్తే మాత్రం నలుగురి ముందు నిలదీయడానికి కూడా వెనకాడరు. ఈ రోజున వీరి జీవితం ఎలా ఉంటుందంటే చిన్న చిన్న విషయాలు కూడా ఎక్కువగా బాధిస్తూ ఉంటాయి. కష్టాలను బాధలను ఎదుర్కొని వచ్చి ఉంటారు. కాబట్టి ప్రతి ఒక్కటి కూడా కష్టం గురించి విలువ బాగా తెలుసు. కాబట్టి ఈ రాశి వారికి ఈ రోజున బాగా అదృష్టం కలిసి వస్తుందని కూడా చెప్పుకోవచ్చు. అదృష్టం అనేది వీరి వెంట ఉంటుందని కూడా చెప్పుకోవాలి. ఎందుకంటే ఈ రోజున వీరికి మంచి అనుకూలమైన రోజుగా చెప్పుకోవచ్చు. ఏ పని చేసినా కూడా మంచిగా లాభాలు అయితే గడిస్తారు. ఆగిపోయిన పనులు అన్నీ కూడా పూర్తి చేస్తారు. తెలివితేటలతోటి డబ్బును కూడా సంపాదించుకుంటారు. ఇక ఈ రాశి వారికి శని భగవానుడి యొక్క అనుగ్రహంతో ఎవరైతే చాలా రోజుల నుంచి కూడా కొన్ని ఇబ్బందులు ఎదుర్కొంటున్నారో, ఏదైనా కానీ ఆర్థికంగా నష్టాలు కావచ్చు, అనుకున్న పనులు జరగటం లేదని కావచ్చు, వీరు పడుతున్న ఇబ్బందులు, వీరికి ఎదురవుతున్న కష్టాలు, మానసిక ఇబ్బందులు, ఆర్థిక ఇబ్బందులు అన్నీ కూడా ఈ రోజున తొలగిపోవడాన్ని గమనిస్తారు. అలాగే ఈ రోజున మీకు చురుకుదనం ఎక్కువగా పెరుగుతుంది. మాటల్లో చాలా గొప్పతనం కలిసి వస్తుంది. సమాజంలో కూడా మంచి గుర్తింపు లభిస్తుంది. ఆత్మవిశ్వాసం తప్పకుండా పెరుగుతుంది. ఆత్మవిశ్వాసం తప్పకుండా పెరుగుతుంది. ధైర్యంగా ఈరోజైతే నిర్ణయాలు తీసుకోగలుగుతారు. దానివల్ల మంచి లాభాలు కూడా గడిస్తారు. మీ కోరికలు కూడా నెరవేరుతాయని కూడా చెప్పుకోవచ్చు. అలాగే జీవితంలో ఉన్న కష్టాలు బాధలన్నీ కూడా తొలగిపోతాయి. మీ జీవితం అనేది కొత్తగా మారడం చూస్తారు. విద్యార్థులకైతే మంచి అవకాశాలు ఉన్నాయి.
దేనికోసమైతే ఎదురు చూస్తూ ఉన్నారో త్వరలోనే నెరవేరబోతుంది. శని భగవానుడి యొక్క ఆశీస్సులు ఎప్పుడూ కూడా తోడుగా ఉంటాయని కూడా చెప్పుకోవచ్చు. దీనివల్ల మీకు వచ్చే అడ్డంకులన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. వ్యాపారస్తులకు ఈరోజు అనుకూల లాభాలు అయితే రాబోతున్నాయి. మంచి పేరునైతే వీరు పొందుకోబోతున్నారు. ఎన్ని ఆటంకాలు ఎదురైనా మీకు అన్నీ కూడా తొలగిపోతాయి. పూర్వీకుల బలం ఎక్కువగా తోడై ఆస్తులు లేదా వారి ఆశీర్వాదం మీపై పుష్కలంగా ఉంటుంది. అయితే ఇది ఒక ధైర్యం, బలం అని కూడా మీకు చెప్పుకోవచ్చు. దానివల్ల మీకు బాగా కలిసి వస్తుంది. దూరమైన బంధువులు కూడా దగ్గర అవుతారు. బంధుత్వాలు కూడా ఏవైతే ఉన్నాయో ఆ బంధం అయితే దూరమైందని కూడా ఆ బంధాన్ని కూడా మీరు తిరిగి సొంతం చేసుకుంటారు. మంచి శుభవార్తలు అయితే వినేందుకు అవకాశం అయితే ఉంటుంది. కుటుంబంలోని అందరూ సంతోషంగా ఉంటారు. ఇక మీకు ఏదైనా కొత్తగా అవకాశం కోసం ఎదురు చూస్తున్న వారికి కూడా మంచి అవకాశాలు కూడా రావడానికి ఛాన్సెస్ అయితే ఉన్నాయి. అలాగే గ్రహాల బలం అనేది మీకు ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఈ రాశి వారికి దయాగుణం అనేది ఎక్కువగా మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. వీరి ముఖంలోనే చాలా గొప్ప తేజస్సు అయితే కూడా ఉంటుంది. అందమైన రూపాన్ని, చాలా నిర్మలమైన మనసుని కలిగి ఉంటారు. ఇక డబ్బు విషయంలో కూడా చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉంటారు. ఎక్కడ కూడా ఎలా ఖర్చు పెట్టాలనేది బాగా తెలుసు. అన్ని విధాలుగా కూడా కలిసి వస్తుందని కూడా చెప్పుకోవచ్చు. ప్రస్తుతం వీరికి అండగా ఏదైనా కానీ ప్రకృతి, భగవంతుని అనుగ్రహం ఉంటుంది. అన్ని రకాలుగా కూడా ధనం వస్తుంది. నచ్చిన వారి కోసం ఏదైనా చేస్తారు. మోసం చేసిన వారిని పట్టించుకోరు. ఒకవేళ పట్టించుకున్నారు అంటే మాత్రం వారికి ఇక చుక్కలు చూపిస్తారని కూడా చెప్పుకోవచ్చు. దగ్గరగా ఇక రానివ్వరు. జీవితంలోనే వారి ముఖం కూడా చూడనివ్వడానికి ఇష్టపడరు. ఎంత ప్రేమ ఉంటుందో అంతే ఎక్కువగా ద్వేషం అనేది ఉంటుంది. మొత్తం మీద చూస్తే వీరి లక్షణాలు, గుణగణాలు ఏ విధంగా ఉంటాయి అంటే ఓవరాల్గా చెప్పాలంటే ఎవరి దగ్గరైనా ఉచితంగా ఏది తీసుకోరు. ఎవరిపై ఆధారపడి జీవించినప్పుడు ఎంత స్వయంకృతంగా ఏదైనా ఒక రూపాయి వచ్చినా కానీ సొంతంగా అయితేనే తృప్తిగా ఆనందంగా ఉండడానికి ఈరోజు ఎక్కువ ఇష్టపడతారు. ఒకరిని మోసం చేయడం, ఇంకొకరి దగ్గర చేయి చాపి ఉండే మైండ్ సెట్ అయితే అసలు కాదు. ఇలా బ్రతకాలని ఎప్పుడు కూడా అనుకోరు. ఈ కష్టానికి తగ్గ ప్రతిఫలం వస్తుందని కూడా లభించబోతుంది. మంచి లక్షణాలు ఉండడం వల్ల కూడా భగవంతుడి యొక్క అనుగ్రహం వీరికి తోడవ్వబోతుంది. మంచి సంతానం కూడా కలగబోతుంది. ఇష్టమైన పనిని మాత్రమే చేస్తారు. కష్టం లేనటువంటి పనిని భగవంతుడు చెప్పినా కూడా చేయరు.
వీరికి మొండి ధైర్యం అయితే ఉంటుంది. మంచి ఫలితాలు అయితే ఈ రాశి వారికి ఈ రోజున తప్పకుండా రాబోతున్నాయి. ఇంకా రాబోయే రోజులలో ధనవంతులు అయ్యే అవకాశాలు అయితే ఎక్కువగా. ఎందుకంటే ఈ రాశి వారికి పరమేశ్వరుని యొక్క అనుగ్రహం కూడా చాలా పుష్కలంగా ఉందన్నట్టుగా చెప్పుకోవచ్చు. ఈ రోజున చక్కగా అంటే ఏదైనా మీరు శుక్రవారం కానీ సోమవారం కానీ పరమశివుడిని గుడికి వెళ్ళి 11 ప్రదక్షిణాలు చేసుకొని దానివల్ల పరమేశ్వరుడి యొక్క అనుగ్రహం మరింతగా మీకు తప్పకుండా లభిస్తుంది. జీవితం కూడా అద్భుతంగా మారబోతుంది. అలాగే ఐశ్వర్య ప్రదాత కాబట్టి పరమేశ్వరుడు ఆదాయం కూడా మీకు ఎక్కువగా పెరగడాన్ని గమనిస్తారు. కాబట్టి ఇంత పెద్ద మంచి అవకాశాన్ని అసలు జారవిచ్చుకోవద్దు. మనకు ఒకరోజు అనుకూలంగా ఉంటుందని చెప్పి తెలిసిన తర్వాత కూడా ఆ రోజును చక్కగా వినియోగించుకోకపోయినా ఏదైనా కానీ ఉపయోగించుకోలేకున్నా దాన్ని వ్యర్థం చేస్తే అది కేవలం మన తప్పిదమే అవుతుంది. కాబట్టి ఈరోజు మీకు అనుకూల రోజుగా చెప్పుకుంటున్నాము. చక్కగా సద్వినియోగపరచుకోండి. ఏదైనా కానీ ఉదయాన్నే నిద్ర లేచిన తర్వాత తలస్నానం చేసి ఇంట్లో దీపారాధన చేసుకొని దగ్గరలో ఉన్న శివాలయానికి వెళ్ళి స్వామివారిని దర్శనం చేసుకోండి. ఈరోజు అంతా కూడా ప్రశాంతంగా ఉంటుంది. అలాగే ఇంటిని కూడా శుభ్రంగా ఉంచుకోవడానికి ప్రయత్నం చేయండి. గొడవలు అస్సలు పడవద్దు. ఇల్లంతా కూడా శుభ్రంగా ఉన్నా లేకపోయినా ఇంట్లో గొడవలు మాత్రం పడినా ఇల్లంతా శుభ్రంగా లేకపోయినా గొడవలు పడినా ఖచ్చితంగా కూడా లక్ష్మీదేవి తప్పకుండా ఇంటి నుండి బయటకు వెళ్ళిపోతుందని కూడా చెప్పుకోవచ్చు. ఒకసారి లక్ష్మీదేవి మీ ఇంట్లో అడుగు పెడితే మాత్రం జీవితంలో తిరిగి ఉండదు. అది ఏదైనా కానీ అంటే ఇంట్లో ధన వర్షం అనేది కురుస్తుంది. కాబట్టి జీవితంలోని డబ్బుకి ఎటువంటి లోటు అయితే లేకుండా చూసుకోవడం చేసుకోవడం మన చేతిలోనే ఉంటుంది. కాబట్టి అదృష్టం అనేది ఒక్కసారి వచ్చాక దాన్ని మరలా మీకై జారవిచ్చుకోవడం అనేది మీ తప్పు అవుతుంది. మీ మనసును అలాగే మీ మాట తీరును జాగ్రత్తగా ఉపయోగించుకోవడం మంచిదని మాట. ఇక అలాగే మీ మనసులో చాలా గొప్ప ప్రేమ నిండుగా ఉంటుంది. దాన్ని మీరు బయటకి చూపించడానికి అసలు కూడా ఇష్టపడరు, గోప్యంగా ఉంచుకుంటారు. ఏదైనా సరే ఎక్కువగా మీ మనసుకైతే అసలు అనిపించదు. అత్యాశకు కూడా గురి కాని సందర్భాలలో ఎన్నో ఉంటాయి. నీతి నిజాయితీగా ఉంటారు. ఉన్న దాంట్లోనే సంతోషంగా ఉంటారు. అనవసరమైన విషయాలు కూడా ఎప్పుడు కూడా మాట్లాడరు. అలాగే అనవసరమైనటువంటి విషయాల్లో జోలికి కోసం వెళ్ళి సమయాన్ని వృధాగా చేసుకోవడం ఇష్టపడరు. ఏదైనా కానీ ఎప్పుడు కూడా ఏదో ఒక పని చేస్తూ ఉంటారు. ఇక ఏదైనా కానీ ఏదైనా పనైనా కానీ కష్టపడి చేయడానికి ఇష్టపడుతూ ఉంటారు. అనేక మార్గాల ద్వారా డబ్బు సంపాదించాలని అనుకుంటారు. ఇది సర్వసాధారణం, ప్రతి ఒక్కరు కూడా అనుకున్నది. కానీ ఒకరు అంటే ఏదైనా కానీ నచ్చదండి. అందుకే కాకుండా చుట్టూ ఉన్న వారితో చిన్న చిన్న ఇబ్బందులు కూడా వచ్చే అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. కొంచెం జాగ్రత్త, శత్రువు విషయంలో జాగ్రత్త.
మీరు ఉండే తీరాలి. ఎందుకంటే కనుక కొంతమంది మిమ్మల్ని ఏదైనా కానీ ఇబ్బంది కలిగించాలంటూ చుట్టుపక్కల ఉన్నవారే ప్రయత్నం చేస్తూ ఉంటారు. ముఖ్యంగా ఎస్ అనే అక్షరంతో పేరు మొదలైన వారితో ఈరోజు కొంచెం జాగ్రత్తగా ఉండండి. నెక్స్ట్ టైం జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. అదృష్టం రాకుండా చేయాలని చెప్పి సంకల్పం కట్టుకొని మరీ కూర్చొని ఉన్నారు. కాబట్టి మిమ్మల్ని కిందకు తొక్కాలని చెప్పి చూస్తున్నారు. మీరు గొప్పగా బ్రతుకుతూ ఉంటే కొంతమంది చూసి ఓర్వలేక ఉన్నారు. ఎన్నో రకాల ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. మీకు వచ్చే ఆదాయం గురించి కానీ, లేదంటే ఇంకా మీరు సంపాదిస్తున్నారు అని కానీ ఎవరితో కూడా షేర్ చేసుకోకుండా ఉండడం చాలా మంచిది. కొంతమంది వ్యక్తులతో కూడా జాగ్రత్త. ఇక మీ బంధువులతో సంబంధాలు బలపడతాయి. కుటుంబంలోని ప్రేమ అనురాగాలు వెలుగుతాయి. ఈ రాశి వారు చిన్న చిన్న ప్రయాణాలు చేయడం ఈరోజు జరుగుతుంది. ప్రయాణాల విషయంలో కొంచెం జాగ్రత్త. ఆరోగ్యపరంగా కూడా కొంచెం జాగ్రత్తగా ఉంటే చాలా మంచిది. కొత్త పనులు మొదలు పెట్టాలి అనుకుంటే తప్పకుండా సోమవారం తిథి నాడు మొదలుపెట్టండి. ఈ రోజున మీకు కష్టం కలిగించే ఒక శత్రువు గురించి తెలుసుకుంటారు. రాత్రిలోపు వారితో బంధం ముగిసిపోతుంది. అంటే వారి మీద పెట్టుకున్న నమ్మకం పోతుంది. ఇక నుంచి వారితో ఏమీ చెప్పబుద్ధి కాదు. ఏది చెయ్యాలనుకున్నా స్వతంత్రంగా చెయ్యాలి అని ఆలోచన మధ్యలో కలుగుతుంది. ఇండిపెండెంట్గా ఉండాలనిపిస్తుంది. డిపెండెంట్గా ఆలోచనలు ఇక నచ్చవు. వారు స్నేహితులు కావచ్చు, బంధువులు కావచ్చు, లేదా ఎవరైనా కావచ్చు. వారితో కాస్త దూరం జరుగుతారు. ఇప్పటి వరకు ఉన్న అన్యోన్యత దూరం కావచ్చు. ఇలాంటి వారితో బంధాన్ని తెగదెంపులుగా చేసుకోవడం మంచిది. లేకుంటే వారిని పక్కన పెట్టేయడం కూడా మంచిదే. అప్పుడే మీ జీవితం ముందుకు సాగుతుంది. ఈ ఆలోచన ఈరోజు మీకు బాగా నచ్చుతుంది. అనుకున్నదే తడవుగా ఈ ఆలోచన మాత్రం మీరు అమలులో పెట్టేస్తారు. ఈ రోజున మీరు ఏదైనా కానీ కొన్ని కొత్త పనులు మొదలు పెట్టాలనుకుంటే తప్పకుండా మొదలు పెట్టవచ్చు. మీరు ఊహించని ధన లాభం అయితే కలగబోతుంది. కొంత మీ మనసుకు కొంచెం గాయపరిచే విధానంగా ఈ యొక్క బంధం విముక్తి కావడం, నమ్మిన వారు ద్రోహం చేయడం, ఈ యొక్క ఇబ్బంది కలగవచ్చు. కానీ ఈ యొక్క మరుపు అనేది సహజమే. భగవంతుడు మానవులకు ఇచ్చిన ఒక వరం మరుపు. కొద్ది రోజులు ఇబ్బంది ఉన్నా ఆ తర్వాత అలవాటైపోతుంది. ఇక ఎవరితో ఇలా ఈ దురుసుగా ప్రవర్తించవద్దు, గొడవల జోలికి వెళ్ళొద్దు, వివాదాలకు కాస్త దూరంగా ఉండి జరిగి మీ గౌరవాన్ని నిలబెట్టుకోండి. ఓవరాల్గా చూస్తే ఈరోజు కొంచెం జాగ్రత్తగా అప్రమత్తంగా ఉంటే మంచిది. మిగతాదంతా కూడా వృత్తిపరంగా కూడా, వ్యాపార పరంగా, ఉద్యోగపరంగా, విద్యార్థుల పరంగా అన్ని రంగాల వారికి కూడా చాలా వరకు కూడా అత్యద్భుతమైన సమయంగా చెప్పుకోవచ్చు. ఈరోజు ఉదయం సాయంత్రం కూడా పరమశివుడిని పూజించండి. పరమశివుడిని ఆరాధన నిత్యం చేసుకోండి. అలాగే ఉదయం సాయంత్రం ముఖ్యంగా ఇంట్లో దీపారాధన చేసుకోవడం మాత్రం మరవద్దు. కాబట్టి చూసారు కదండి, ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు. కాబట్టి వృశ్చిక రాశి వారు శివారాధన చేసుకోండి. శివారాధన కనుక చేసుకున్నట్లయితే మీకు మంచి జరిగే అవకాశం అయితే ఎక్కువగా ఉంటుంది. ఏ ఏ సమస్య నుంచి అయినా బయటపడే మార్గాలు అయితే మీకు దొరుకుతాయి. అన్ని సమస్యల నుండి బయటపడి సంతోషంగా జీవిస్తారు. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు. లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Please like, share, subscribe my channel.